వంచిత్ బహుజన్ అగాడి విబిఏ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు నేతకాని మహార్ రాష్ట్ర అధ్యక్షులు గవ్వాల శ్రీకాంత్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, జగిత్యాల జిల్లాలో రోజు రోజుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు ఎక్కడో ఒకచోట అవమానం జరుగుతూనే ఉన్నాయని, అవమానించిన వారికి కఠిన శిక్షలు పడకపోవడం వలననే అవమానాలు జరుగుతున్నాయని అన్నారు. గవ్వాల శ్రీకాంత్ గారితో పాటు జిల్లా అధ్యక్షులు మిసాల లింగం, నేతకాని మహార్ కుల సంఘం జగిత్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం శంకర్, జిల్లా కార్యదర్శి కుంటాల లచ్చయ్య, రాష్ట్ర నాయకులు కాశవత్తుల రాజేష్, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి. ఈరోజు ప్రపంచంలో ఎవరిని అయితే ఈ ప్రపంచానికే ఒక గొప్ప మేధావి అని అనుకుంటున్నారో, భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఒక చిన్న జీవి అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రాణానికి ఏదైనా ప్రాణం ఉంది అనుకుంటే ఆ ప్రాణాన్ని కూడా హాని జరగకుండా చట్టాలని రాజ్యాంగంలో పొందుపరిచి ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా చూశారంటే ఆ మేధావి ఎవరు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ప్రపంచాన్ని అధ్యయనం చేసి భారతదేశానికి ఏం కావాలి, అణసబడుతున్నటువంటి ఎస్సీ వాళ్ళు ఎవరు, ఎస్టీ వాళ్ళు ఎవరు, బీసీ వాళ్ళు ఎవరు, మైనార్టీ వాళ్ళు ఎవరు, అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నంత కులాలకు చెందినటువంటి వాళ్ళైనా కానీ మరి వారికి ఏ విధంగా కల్పించాలి, ఇవన్నీ కూడా ఆలోచించి అధ్యయనం చేసి ఎవరికి ఏ విధంగా కావాలనో ఆ చట్టాలను పొందుపరిచి న్యాయం చేసినటువంటి వ్యక్తి మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవమానం జరిగే విధంగా లేదా విగ్రహాలను ధ్వంసం చేయడం, లేదా చెప్పుల మాలేయడం, లేదా ఇంకేదో రకంగా ఆయనని అవమానపరచడం అంటే వారి తల్లిదండ్రులని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ అక్కచెల్లెలని, వాళ్ళ అన్నదమ్ములని అవమానపరిచినట్టే అని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆలోచించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు మీకు మాకైనా ప్రతి ఒక్కరికైనా ఆయన కల్పించినటువంటి చట్టాలను ఒకసారి చదవరా నా కొడుకల్లారా అని అడుగుతా ఉన్నాం. అరే దేశద్రోహి నా కొడుకుల్లారా, మీకు ఏం అన్యాయం చేసినా నేను అడుగుతా ఉన్నాను. ఎవరికి అన్యాయం చేయకుండా కనీసం కులం గురించి, మతం గురించి ఇంక ఏది ఆలోచించకుండా కులానికి ఏ విధంగా ఉండాలి, మతాలు కూడా ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ రకాలు కూడా పొందుపరిచిన వ్యక్తిని అవమానపరుస్తున్నారు అంటే మీరు ఎంత దరిద్ర నా కొడుకులో మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు జగిత్యాల జిల్లాలో ఒకదానికి ఒకటి జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఎందుకంటే మన కనీసం ఒక 15 రోజులు నెల రోజులు కూడా కాలేదు, ఇప్పుడు సారంగపూర్ మండలంలో ఆ?
నాగనూరు. నాగనూరు.
నాగనూరులో జరిగినటువంటిది ఘటన, చెప్పుల మాల వేశారు. అదే ఏదో ఒక మూలలో ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి ప్రపంచ మేధావైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎందుకు అవమానం జరుగుతుంది, ఎందుకు అవమానిస్తున్నారో మీరు ఆలోచించాలని చెప్తా ఉన్నాను. అదేవిధంగా జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మరి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అధికార యంత్రాంగం కానీ, ప్రజాప్రతినిధులు కానీ సీరియస్గా ఆలోచించి ఆడు ఎవడైనా పర్వాలేదు తీసి తొక్కి నా కొడుకును అవసరమైతే ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే లేదా నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం, అట్లాగనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చి ఏ విగ్రహానికి అవమానం జరిగినా ఆ విగ్రహానికి ఆయతన్ని ఉరి తీయాలని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం. లేకుంటే దళిత, గిరిజన, బడుగు, బలహీన, మైనార్టీ వర్గాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!